ప్రజా గాయకుడు వంగపండు ప్రసాదరావు, ఉత్తరాంధ్ర మణిపూస, ఏం పిల్లడో వెళ్దాం వస్తావా అన్నా కూడా, జజ్జనకరి జనారే జనక జన జనారే అన్నా కూడా మన తెలుగువారి యాసని భాషని శ్రీకాకుళం యాసతో కలిపి ప్రపంచ దేశాలకి పరిచయం చేస్తున్న మహానుభావుడు. గద్దర్ తర్వాత గద్దర్తో పాటు సమానమైన వ్యక్తి మన వంగపండు. ఈ వంగపండు ప్రసాదరావు గారు అనేక వందల సినిమాలకి పాటలు ఇవ్వటం అయింది. ఎక్కువగా ఆర్ నారాయణమూర్తి సినిమాలకి ఆయన పాటల రచన చేయడం జరిగింది. ఆయన రాసిన అనేక పాటలు రష్యాలోని, చైనాలో, జపాన్లో కూడా పాఠ్యపుస్తకాల్లో వాటికి అవకాశం కలిగిందని మనకి తెలుసు. అలాంటి వ్యక్తికి మన ఆంధ్ర యూనివర్సిటీ గౌరవప్రదమైన అసోసియేట్ ప్రొఫెసర్గా ఆయనకి అవకాశం కల్పించడం జరిగింది. ఇంతని మహానుభావుడు వంగపండు ప్రసాదరావు గారితో పరిచయం ఉన్న నేను నా సినిమాకి ఆయన చేత రచన చేయించుకునే అవకాశం అదృష్టం నాకు కలిగించిన మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రానికి వంగపండు ప్రసాదరావు గారు 4 పాటలు రాయటమే కాక నా సినిమాలో చాలా ముఖ్యమైన పాత్రని నటించడం జరిగింది. మన ఆణిముత్యం, మన ఉత్తరాంధ్ర బంగారం, మన రత్నం, మన వంగపండు ప్రసాదరావు గారు. ఆయన విగ్రహాన్ని విశాఖపట్నం బీచ్లో కూడా పెట్టడం మనకి చాలా గర్వకారణం. ఎంతైనా ఏం పిల్లడో వెళ్దాం వస్తావా అన్న మా వంగపండుకి మరోసారి నివాళులు అర్పించుకుందాం. మీ కాగడా వినయ్.